హాయ్ అండి, welcome to Mokshasri kitchen. నేను మీ లక్ష్మిని. ఈరోజు ఈ వీడియోలో పన్నీర్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తానండి. మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారండి బిర్యానీ చేయండి అని. సో పన్నీర్ దమ్ బిర్యానీని రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే ఎలా తయారు చేయొచ్చో చూపించబోతున్నాను. అలాగే దీనికి కాంబినేషన్గా ఒక సింపుల్ రైతా కూడా చూపిస్తానండి. ఈ పన్నీర్ దమ్ బిర్యానీలోకి కర్రీ ఏం అవసరం లేదండి, ఇందులోనే మనకి మసాలా వచ్చేసింది కాబట్టి ఇలానే తినేయచ్చు. ఫస్ట్ నేను ఫ్రైడ్ ఆనియన్స్ కోసము ఇలా నిలువుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి ఒకసారి చేసి స్టోర్ చేసి పెట్టుకుంటే ఏ బిర్యానీలోకైనా యూజ్ చేసుకోవచ్చండి. దీన్ని ఇలా పక్కన పెట్టేసుకొని నేను బాస్మతి రైస్ని 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నానండి. దీన్ని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని రైస్కు నిండుగా వాటర్ పోసుకొని ఒక హాఫ్ అన్ అవరు పక్కన పెట్టేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ మనకు బాగా నానాలండి ఈ రైసు. అలాగే 3 టమోటా ముక్కలండి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. 2 పచ్చిమిర్చి, గుప్పెడు కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఒక బౌల్ తీసుకొని ఈ పేస్ట్ని అందులో వేసేద్దామండి. అలాగే నేను 200 గ్రాముల పన్నీర్ తీసుకున్నానండి. ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ పన్నీర్ని కూడా బౌల్లో వేసుకొని ధనియాల పొడి 1 టీ స్పూను, హాఫ్ టీ స్పూను జీలకర్ర పొడి, half tea spoon garam masala, half tea spoon biryani masala, అలాగే 1 tea spoon ginger garlic paste అండి. అలాగే హోల్ గరం మసాలా దినుసులు అండి. 2 అనాస పువ్వులు, 3 మరాఠీ మొగ్గలు, 1 జాపత్రి అండి. అలాగే 4 యాలకులు, 1 బండ పువ్వు, 4 లవంగాలండి, 2 ఇంచుల చెక్క, బిర్యానీ ఆకండి 2, 6 మిరియాలు, షాజీరా half tea spoon, half tea spoon నెయ్యి, 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా salt, fried onions, 1 tea spoon kasuri methi అండి. ఇలా నలిపి వేసుకోండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు, వేస్తే బాగుంటుందండి టేస్టు. అలాగే కొంచెం నిమ్మరసం అండి, 200 గ్రాముల పెరుగు అండి. అంతా కలిసేలా బాగా కలుపుకొని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని అంతా కలిపేసుకొని ఒక పావు గంట మ్యారినేట్ చేసి పెట్టుకుందామండి. అలాగే స్టవ్ మీద గిన్నె పెట్టుకొని 3 లీటర్ల వాటర్ వేసుకున్నాను. హోల్ గరం మసాలా దినుసులన్నీ వేసేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ నెయ్యి అండి, కొంచెం బిర్యానీ మసాలా, అలాగే హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడా సాల్ట్ అండి. సాల్ట్ ఎక్కువే పడుతుంది, ఎందుకంటే వాటర్ డ్రైన్ చేస్తాం కాబట్టి వాటర్లో వెళ్ళిపోతుంది, కొంచెం ఎక్కువ వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని ఇలా మొత్తము రోలింగ్ బాయిల్ అవ్వాలండి. అప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ వేసేసుకొని ఇదే 80% ఉడకాలండి. పట్టుకొని చూద్దామండి. ఇలా సింపుల్గా విరిగిపోయింది కదా, 80% ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని బిర్యానీ కలర్ఫుల్గా కనిపించడం కోసం కొంచెం వేడి నెయ్యి తీసుకుని అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి బాగా కలిపి పక్కన పెట్టుకున్నానండి. ఒక వెడల్పాటి పాటు తీసుకొని అడుగు బాగాన ఆయిల్ అప్లై చేయండి. మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మసాలా అంతా వేసేసుకుందామండి.
వేసేసుకున్న తర్వాత దీనిపైన మనము ఉడికించిన బాస్మతి రైస్ని లేయర్స్గా వేసేసుకుందామండి. అంత ఈవెన్గా వేసుకోవాలండి. మొత్తము ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. నేను 2 లేయర్స్ వేసుకుంటున్నానండి. దీనిపైన పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటున్నానండి. మరొక లేయర్ వేసుకుందామండి. వేసేసుకొని అంత సమానంగా స్ప్రెడ్ చేసుకొని దీనిపైన కొంచెం పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని మనం ముందుగా కలిపెట్టుకున్న మిశ్రమాన్ని చుట్టూతా వేసుకుందామండి. పసుపు మిశ్రమాన్ని చుట్టూతా మొత్తం స్ప్రింకిల్ చేసుకోండి. అలాగే నేను నెయ్యిలో ఫ్రై చేసి పెట్టుకున్నానండి జీడిపప్పు. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా పైన వేసేసుకోండి. దీనిపైన ఒక టిష్యూ పేపర్ అండి కవర్ చేసుకొని ఒక టైట్గా ఉండే మూత పెట్టుకొని దీన్ని 15 to 20 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి దమ్ చేసుకోవాలండి. ఈలోపు మనము రైతా కోసం 200 గ్రాముల పెరుగండి, కొంచెం కొత్తిమీర, ఒక ఆనియన్ ముక్కలండి, కొంచెం సాల్ట్ అండి వేసి మొత్తం కలిసేలా కలుపుకోండి. అంతేనండి. ఓకే, ఇప్పుడు 20 మినిట్స్ అయింది కదా, దమ్ అయింది. స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 మినిట్స్ అలానే ఉంచి మూత తీసి చూద్దామండి. చూసారా, మూత తీస్తుంటేనే గుమగుమలాడే స్మెల్ అయితే వచ్చేస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగా కుదిరిందండి. చూశారు కదా ఎలా దమ్ అయిందో. ఇప్పుడు దీన్ని మనము పక్కకు తీసేసుకుందామండి. రైస్ అనేది పొడిపొడిలాడుతూ మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు పన్నీర్ తెచ్చుకున్నప్పుడు నా విధానంలో ట్రై చేసి చూడండి, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఈ ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుందండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for all.